అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా జనసేన పార్టీ వీర మహిళ ఆధ్వర్యంలో పద్మావతి మహిళా మండలిలో కేక్ కట్ చేసి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదానం చేశారు. ఈ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యురాలు లక్కాకుల లక్ష్మి ఆధ్వర్యంలో జరిగింది. జనసేన పార్టీలో మహిళలకు ప్రత్యేక స్థానం ఉందని, ప్రభుత్వంలో మహిళలకు ప్రత్యేక స్థానం ఏర్పాటు చేశారని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పార్టీలో వీర మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారని, మహిళా సాధికారతకు జనసేన పార్టీ ఎంతో కృషి చేస్తుందని, మహిళలు ఆత్మస్థైర్యంతో తమ కాళ్లపై తాము నిలబడే విధంగా ఎన్నో కార్యక్రమాలు తలపెట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో M Veeramma, D Arunajyothi, Vankapudi Bhagyalakshmi, G Shilpa, T Koteswari, Annapurna, Mahalakshmi, Nagalakshmi, Guduru Sivaram Prasad, Mamidala Srinivasarao, Lakkakula Nageswararao, Palavalasa Srinivas మొదలగు వారు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవం సందర్భంగా జనసేన పార్టీ తరఫున గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో ఒక మెంబర్గా నేను ఇక్కడ వచ్చి కేక్ కట్ చేయడం అన్నది చేశానండి. మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెరవేరుస్తూ ఆయన అడుగుజాడల్లో మనం నడవాలన్న ఆలోచనతో మేము ఈ స్టెప్ అయితే తీసుకున్నాం. మన పెద్దవాళ్ళు, పిల్లలు ఇక్కడున్న వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళని బట్టి మనం వాళ్ళని మనతో పాటు నడిపించుకుంటూ పవన్ కళ్యాణ్ ఆశయాలకి అనుగుణంగా వెళ్దామన్న ఆలోచన. మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆడవాళ్ళకి ఏదైనా మా అవకాశాలు ఇచ్చినప్పుడు అవి అందిపుచ్చుకుంటూ మన ఆయన అడుగుజాడల్లో మనం ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచన అండి. అలానే ఇప్పుడు మనకి జనసేన పార్టీ తరపున కొన్ని మనకి మంచి మంచి అయి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కాబట్టి దానికి అనుకూలంగా మనం చేసుకొని వెళ్ళాలి.